రేపే చివరి కార్తీక సోమవారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఈ ఒక్కటి గనక వేసుకొని చేసినట్లయితే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో సకల పాపాలు, గత జన్మ పాపాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోయి, ముఖ్యంగా ఈ రోజుల్లో ఏంటంటే మృత్యు దోషాలనేవి ప్రతి మనిషిని కూడా కదిలించేస్తున్నాయి. అలాంటి మృత్యు దోషాల నుంచి బయటపడి మనం నిండు నూరేళ్ల పాటు క్షేమంగా ఉండి మన కుటుంబంతో సంతోషంగా ఉండటానికి, ఆయు ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించటానికి ఈ స్నానం ఏంటంటే ఎంతో శక్తివంతంగా, ఎంతో పవిత్రంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో స్నానాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. కార్తీక స్నానాలకు మన పురాణాల్లో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ కార్తీక మాసంలో సముద్ర స్నానాలని, నదీ స్నానాలని చేస్తూ ఉంటారు. అలా చేయటం వలన ఈ గత జన్మ పాపాలు, దోషాలు, తెలిసి తెలియక ఏదన్నా చేసిన పాపాలు, ఇలాంటి వాటన్నింటి నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి స్నానం అనేది ప్రధాన పాత్రను పోషిస్తుంది. అలా మరి ప్రతి ఒక్కరికి కూడా సముద్ర స్నానాలు, నదీ స్నానాలు చేయటం కుదరదు. ఒకవేళ చేసినా కూడా మనం ప్రత్యేకమైనటువంటి ఆఖరి కార్తీక సోమవారం, అంటే కార్తీక సోమవారం అనేది ఇదే చివరి సోమవారం ఈ కార్తీక మాసంలో. ఇలా చేయటం వలన కార్తీక మాసం చేసినంత పుణ్య ఫలితం అనేది మనకు కలుగుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. ఏం చెయ్యాలి ఏంటి, అలాగే స్నానం చేసే నీటిలో ఏం చేయాలనే వాటితో పాటుగా దీపారాధన ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఇలాంటివన్నీ కూడా వీడియోలో చక్కగా వివరించబడతాయి. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు వింటే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మరికొంతమందికి చేరటం కోసం. రేపు పదిహేడవ తారీఖున మనకు ఈ కార్తీక సోమవారం మనకు ఆఖరి సోమవారం అనేది రావటం జరుగుతుంది. ఇది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. కార్తీక మాసాన్ని ఎంత పవిత్రమైన మాసంగా జరుపుకుంటూ ఉంటారు అంటే పూజలు, నోములు, వ్రతాలు చేస్తూ ఉంటారు. శివకేశవులకు ఎంతో ఇష్టమైనటువంటి మాసం. కార్తీక మాసంలో ప్రతి రోజును కూడా ఒక పర్వదినంగా, పండుగగా జరుపుకుంటూ ఉంటారు. అందులో కార్తీక సోమవారాలు అనేవి చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే శివుడికి ఆరాధన చేస్తూ ఉంటారు. ఆ శివయ్య ఈ మాసంలో ఈ కార్తీక సోమవారాలు ఎవరైతే ఆ తండ్రిని కొలుస్తూ ఉంటారో వాళ్ళ యొక్క కోరికలను, వారి యొక్క కష్టాలను తప్పకుండా తీరుస్తాడు. అలాగే ఈ మాసంలో వెలిగించే దీపాలు అంటే ఉసిరి దీపాలు అవ్వచ్చు, నారికేల దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తులతో వెలిగించే దీపాలు, ఉపవాసాలు, దీపదానాలు ఇలాంటివన్నీ కూడా చాలా పవిత్రమైనవి. మనకు ఈ కార్తీక నాలుగవ సోమవారం ఏంటి అనంటే దశమి తిథితో చంద్రుడు రవిల యొక్క కలయికే ఈ ఆఖరి కార్తీక సోమవారము. ఉత్తరా నక్షత్రంతో కూడుకొని వస్తుంది. చంద్రునికి సంబంధించినటువంటి వారం కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి శక్తివంతమైనది ఈ కార్తీక ఆఖరి సోమవారము. మీరు ఈ కార్తీక మాసంలో పూజలు చేయలేని వారందరూ కూడా రేపు మాత్రం తప్పకుండా ఇంట్లో దీపారాధన చెయ్యండి. అలాగే మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళేసి చక్కగా శివలింగానికి అభిషేకం చేయండి. బ్రహ్మ ముహూర్తం అంటే నాలుగు గంటల కల్లా కూడా దీపారాధన ఇంట్లో చేసుకోండి. చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని గుమ్మం బయట ఆవు పేడతో కల్లాపు చల్లుకోవటం, అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోవటం, గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు, మామిడి తోరణాలు కట్టుకోవటం, బంతిపూల తోరణాలు కట్టుకోవటము, ఇల్లంతా కూడా కాస్తంత రాళ్ల ఉప్పు వేసుకొని ఇల్లు తుడుచుకోవటము, పసుపు నీటిని చల్లుకోవటము, ఇంట్లో చక్కగా అందరూ కూడా తలస్నానాలు అనేవి చేసి మంచిగా ఉతికిన బట్టలు వేసుకోవాలి. ఇంటి ఇల్లాలు ఈ రోజున పొరపాటును కూడా కంటతడి అనేది పెట్టకూడదు. ఆ ఇంటికి దరిద్రం పట్టి పీడిస్తుంది. అలా చేస్తే జుట్టు కొరు అంటే జుట్టు కత్తిరించకూడదు, గోళ్ళు కొరుక్కోకూడదు, తలకు నూనె రాసుకోకూడదు, తలస్నానం చేయాలి. పొరపాటున ఇంట్లో కానీ బయట కానీ నాన్ వెజ్ తినకూడదు. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. చక్కగా ఇంటిని వాకిలిని అంతటిని కూడా శుద్ధి చేసుకొని శివపార్వతుల యొక్క చిత్రపటానికి గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసి చక్కగా దీపం అనేది వెలిగించుకోవాలి. బ్రహ్మ ముహూర్తం అంటే నాలుగు గంటల కల్లా ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి కోటి రెట్ల పుణ్యఫలితం అనేది కలుగుతుంది. మీ ఇంట్లో శివలింగం ఉంటే చక్కగా శివలింగానికి లేదా మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో ఉన్నటువంటి శివలింగానికైనా సరే పండ్ల రసాలతో కానీ పంచామృతాలతో కానీ అభిషేకం చేసి శివ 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 అనుకుంటే మీ యొక్క కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అవి ఏవి శక్తి లేదు అని అనుకుంటే పాలతో కానీ చెంబుడు నీటితో కానీ అభిషేకం మీరు చేసుకోవచ్చు. కానీ అన్నింటికన్నా శక్తివంతమైన అభిషేకం ఒకటి ఉందండి. అదేంటి అంటే అన్నాభిషేకం. ఎవరైతే రేపు అన్నాభిషేకం శివలింగానికి చేస్తారో వారికి ఉన్నటువంటి పాపాలు, దోషాలు, మృత్యు దోషాలు, వాహన గండాలు అన్నీ కూడా తొలగిపోయి వారికి ప్రాణశక్తి అనేది పెరుగుతుంది. అన్నాభిషేకం అంటే మీరు అన్నం వండినప్పుడు ఏంటంటే అన్నాన్ని పూర్తిగా మెత్తగా ఉడికించకుండా ఒక యాభై శాతం అన్నాన్ని కొంచెం ఉడికించి చక్కగా ఏ మెతుకు ఆ మెతుకు ఉండే ఉండేలా ఉన్నప్పుడు ఏంటంటే గంజిని వార్చేసి ఆ అన్నము అన్నపు యొక్క మెతుకులు పూలలాగా రాలుతూ ఉంటాయి. అలాంటి అన్నంతో గనక మీరు శివలింగానికి అభిషేకం చేసినట్లయితే మీ యొక్క అన్ని అభిషేకాలన్నిట్లో కల్లా అంటే పండ్ల రసాలతో పంచామృతాలతో అన్నిటికన్నా అభిషేకం చేసిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితం అనేది కలుగుతుంది. ఎందుకంటే మనకు స్నానం ఎలాగో శివయ్యకు అభిషేకం అలాగా. అలాగ మనం అన్నాభిషేకానికి ఇంకా శక్తి అనేది అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ. మనకు మన జీవం ఏంటంటే అన్నంతో ముడిపడి ఉంటుంది. పంచభక్ష పరమాణాలు తిన్నా సరే ఒక్క ముద్ద అన్నం తినకపోతే మనకు తృప్తి ఉండదు, కడుపు నిండదు. అలాగే దానాలలో కల్లా అన్నదానం గొప్పది, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. కాబట్టి అలాంటి అన్నంతో మీరు అభిషేకం చేయటం వలన మీకు అన్ని రకాల దోషాలు పాపాలు తొలగిపోయి నిండు నూరేళ్ల ఆయుష్ అనేది కలుగుతుంది. వాహన గండాలు, మృత్యు దోషాలు ఈ రోజుల్లో చాలా ఎక్కువయ్యాయి. అలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి తప్పకుండా మీరు ఇలా అన్నాభిషేకం చేసే ప్రయత్నం అనేది చెయ్యండి. అలాగే మీరు నాలుగు గంటల కల్లా పూజ చేయటం కుదరని వారు కనీసం ఉదయం తొమ్మిది గంటల కల్లా సరే ఇంట్లో దీపం వెలిగించుకునే ప్రయత్నం అనేది చేయండి. మీ ఇంట్లో తులసి కోట ఉంటే అరుణోదయ కాలంలో తులసి కోట దగ్గర దీపారాధన చెయ్యాలి. అరుణోదయ కాలం అంటే ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల దగ్గర నుంచి ఆరు గంటల పద్నాలుగు నిమిషాల మధ్య ఉన్న సమయాన్ని అరుణోదయ కాలం అంటారు. ఆ సమయంలో తులసి చెట్టు దగ్గర దీపారాధన చేస్తే అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని కోటి జన్మల పుణ్య ఫలితం. అలాగే ఇంట్లో కూడా పార్వతీ పరమేశ్వరుల యొక్క చిత్రపటానికి గంధము పుష్పాలతో అంటే పరమేశ్వరుడి యొక్క ముఖం మీద కుంకుమ బొట్టు ఎప్పుడూ కూడా పెట్టకూడదండి. గంధం చలువ చేస్తుంది కాబట్టి గంధం పెట్టొచ్చు, కానీ కుంకుమ పెట్టకూడదు. కుంకుమ పార్వతీదేవి ముఖం మీద మాత్రమే పెట్టాలి. అలా పెట్టేసేసి మారేడు దళాలతో ఎనిమిది రకాల పుష్పాలతో అంటే అష్టపుష్పాలు ఎనిమిది రకాల పుష్పాలను చక్కగా సేకరించుకొని శివుడి యొక్క చిత్రపటాన్ని అలాగే శివలింగాన్ని మీరు అలంకరణ చేసి దీపం వెలిగిస్తే మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే దానిమ్మ పండును నైవేద్యంగా సమర్పించాలి. దానిమ్మ పండు మనకు ఎరుపు రంగు గింజలతో ఉంటుంది కాబట్టి చాలా శక్తిని కూడుకొని ఉంటుంది. అది ఒక బీజం అంటే విత్తనాలతో కూడినటువంటి ఒక పండు కాబట్టి మనం వృద్ధి చెందటానికి ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పండు దానిమ్మ పండు. అలాగా చక్కగా దీపారాధన చేసుకోండి. ఇంకా మీరేంటంటే ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈరోజు మీకు శక్తి ఉంటే. ఉపవాసం లేని వాళ్ళు అంటే చేయలేని వారు పాలు పండ్లను ఆహారంగా తీసుకుంటూ మీరు ఉండవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. శివనామ స్మరణ చేసుకోండి. అలాగే పగలు ఇట్లా దీపారాధన చేసుకొని ఉపవాసం ఉన్న తర్వాత సాయంత్రం ఆరు గంటల సమయంలో మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసి శివాలయంలో అర్చన చేయించుకోండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేసుకోండి. ఇవన్నీ చేయాలి అనంటే మనకు స్నానం కూడా పవిత్రంగా ఉండాలి. కాబట్టి ఈ రోజున మీరు స్నానం చేసే నీటిలో గంగా జలాన్ని కానీ, మారేడు దళాలను కానీ, గోమూత్రాన్ని కానీ, చిటికెడంత విభూదిని కానీ, ఇలా మీకు వీటికి ఇవి ఏవి అందుబాటులో ఉంటే అవి వీటిట్లో ఇప్పుడు మనం చెప్పిన వాటిట్లో గంగాజలం, గోమూత్రం మనకు పూజా స్టోర్స్లో దొరుకుతాయండి. అవి ఒక మూత లేదా ఒక స్పూను వేసుకొని స్నానం చేయొచ్చు. విభూది మనకు శివాలయంలో ఎప్పుడూ కూడా దొరుకుతుంది. చిటికెడు విభూదిని మీరు పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, స్నానం చేసే నీటిలో వేసుకొని చేయటం వలన సర్వ పాపాలు సర్వదోషాలు పూర్తిగా కడుక్కొని పోయి శరీరం మీద ఉన్నటువంటి మురికితో పాటుగా మీ జాతక దోషాలను, మృత్యు దోషాలను కూడా కడిగించి కడిగేసి మీకు నూతన శక్తిని, నూతన ఆయుష్ను పెంచుతుంది. మారేడు దళాలు పరమేశ్వరుడికి చాలా ఇష్టమైనవి. శివుడికి త్రినేత్రుడు అని ఎలా అంటారు అంటే మూడు కళ్ళను ఎలా కలిగి ఉంటాడో అలాగే ఈ మారేడు దళాలు కూడా మూడు ఆకులను కలిగి ఉంటాయి. అలాంటి మారేడు దళాలైన వీటిట్లో ఏదో ఒక్కటి వేసుకొని మీరు కనీసం ఒక్క పూటైనా పిల్లలు పెద్దలు అందరూ కూడా స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు గంగా, యమున, కావేరి, తుంగభద్ర, సరస్వతి అని నదీనామాలు చెప్పుకుంటా చేస్తే మీకెంతో పుణ్య ఫలితం. అలా చేసేసి పసుపు, ఆకుపచ్చ, ఎరుపు ఇటువంటి రంగు వస్త్రములు ధరించాలి. అంచు ఉండే వస్త్రములు ధరిస్తే ఇంకా మీకు మంచిది. అయితే వీటిట్లో నలుపు అనేది ఎక్కడా కూడా కలవకూడదండి, ఇది గుర్తుంచుకోండి. ఆడవారు చక్కగా చేతులకు మట్టి గాజులు వేసుకోవటం, కాళ్లకు పసుపు రాసుకోవటము, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవటము, మెడలో నల్ల పూసలు ధరించటం, తలలో పువ్వులు పెట్టుకోవటము, కాళ్లకు మెట్టెలు, ఇలాంటివన్నీ కూడా మీరు చేసే పూజకు మంచి ప్రతిఫలాన్ని ఇచ్చేలా చేస్తాయి. మీ భర్త సంపాదనను పెంచుతాయి. ఈ రోజున విశేషంగా నారికేల దీపం వెలిగించడం చాలా మంచిది. నారికేలం అంటే మనకు కొబ్బరికాయ కూడా మూడు కన్నులు కలిగి ఉంటాయి పరమేశ్వరుడిలాగా. కాబట్టి ఆ కొబ్బరికాయను చక్కగా తీసుకొని సమానంగా పగిలేటట్లుగా కొబ్బరి చిప్పలను ఇట్లా పగల కొట్టుకొని ఆ కొబ్బరికాయను ఆ కొబ్బరికాయలో ఇక్కడ చూపించినట్లుగా మీరేంటంటే ఒక విస్తర్లో కానీ లేదా ఒక రాగి ప్లేట్లో కానీ గుప్పెడంత బియ్యం పోసుకొని పసుపు కుంకుమ చల్లేసేసి దాని మీద కొబ్బరి చిప్పను పెట్టుకొని ఆ కొబ్బరి చిప్పకు కూడా గంధము కుంకుమ బొట్లతో చక్కగా అలంకరణ చేసేసి ఆవు నేతితో మీరు ఆవు నెయ్యిని ఆ కొబ్బరి చిప్పలో పోసి మూడు ఒత్తులు వేసుకొని కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే పరమేశ్వరుడికి ఇష్టమైనటువంటి దీపాలలో ఈ నారికేల దీపం అనేది ఎంతో శక్తివంతమైనది, ఎంతో పవిత్రమైనది. ఎవరైతే ఈ కార్తీక ఆఖరి సోమవారం రోజున నారికేల దీపాన్ని మీ ఇంట్లో వెలిగిస్తారో మీకున్నటువంటి దోషాలన్నీ కూడా పోయి మీ ఇల్లు పవిత్రంగా మారుతుంది. కాబట్టి తప్పనిసరిగా నారికేల దీపాన్ని వెలిగించుకునే ప్రయత్నం చెయ్యండి. ఎందుకంటే నారికేల దీపం ఎంతో శక్తివంతమైనది, చాలా పవిత్రమైనది. లేదు అనుకుంటే ఉసిరి దీపాన్నైనా మీరు వెలిగించుకోవచ్చు. ఎందుకంటే ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కార్తీక మాసం అంటే శివునితో పాటుగా విష్ణుమూర్తికి కూడా ఎంతో ప్రీతికరం కాబట్టి చక్కగా ఉసిరి దీపాన్నైనా వెలిగించుకోవచ్చు. అలాగే మీ యొక్క పూజలో తులసి దళాలను కూడా సమర్పించే ప్రయత్నం అనేది చేయండి. ఎందుకంటే విష్ణుమూర్తికి తులసి చెట్టు అంటే చాలా ఇష్టము. ఈరోజు పూ పూజ చేసేటప్పుడు ఒక్క మందార పుష్పాన్నైనా సరే, అంటే ఎనిమిది రకాల పుష్పాలని చెప్పాం కదా, అందులో మందార పుష్పాలు, గన్నేరు పుష్పాలు, బిల్వదళాలు, అలాగే చామంతి పువ్వులు, ఇట్లా ఎనిమిది రకాల పువ్వులను మీరు సేకరించి శంకు పుష్పాలు ఇలాంటివన్నీ కూడా మీరు పెట్టుకుంటే మీ యొక్క పూజకు ఎంతో శక్తి అనేది వస్తుంది, అందం వస్తుంది, నిండుతనం వస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఈ రోజున ఉసిరి చెట్టును కానీ రావి చెట్టును కానీ తాకినా ఎంతో పుణ్య ఫలితం. ఉసిరి చెట్టులో రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. లక్ష్మీదేవి కన్నీటి బిందువు నుంచి ఉసిరికాయ పుట్టింది కాబట్టి ఉసిరికాయ మీద దీపం వెలిగించండి. కొంచెం చెక్కులాగా కొంచెం ముందు అలాగా తీసేసి ఆ ఆవు నేతిలో పువ్వొత్తిని ముంచి ముంచి చక్కగా ఉసిరి దీపాలు వెలిగించండి, చాలా మంచిది. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించినా కూడా మీరు సంవత్సరం మొత్తం దీపారాధన చేసినంత పుణ్యం. అలాగే ఈ రోజున పేదలకు అన్నదానం చేస్తే చాలా మంచిది, వస్త్రదానం చేసినా చాలా మంచిది. అన్నదానం అంటే మీరు ఎవరికైనా పేదవాళ్ళు ఉంటే మీరు విస్తరాకుల్లో అన్నమైనా వడ్డించవచ్చు, లేదా ఒక భోజనం ప్యాకెట్నైనా సరే తీసుకొని నలుగురు పేదవారికి ఆహారంగా ఇచ్చినట్లయితే మీకు ఎంతో పుణ్యఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ రోజున అన్నదానము, దీపదానము, బ్రాహ్మణులకు దీపదానాలు ఇస్తూ ఉంటారు. అలా చేయటం వలన కూడా మనకు వాహన గండాలు, మృత్యు దోషాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజుల్లో బయటికి వెళితే ఇంటికి వచ్చేదాకా నమ్మకాలు ఉండట్లా. మనం ఎంత జాగ్రత్త తీసుకున్నప్పటికీ ఎదుటివారు ఎలా ఉంటారో తెలియటం లేదు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించాలి. ఇంట్లో దీపం వెలిగించుకోవాలి. పొరపాటును కూడా నాన్ వెజ్ అనేది దగ్గరకు కూడా రానివ్వకూడదు ఈ కార్తీక మాసంలో, ఈ kartikasomavaram రోజున. అలా చేస్తే పరమేశ్వరుడి యొక్క ఆగ్రహానికి గురవుతారు. ఇంట్లోనే కాదు బయట కూడా తినకూడదు. ఏముందిలే అని చెప్పేసి చాలామంది కూడా తిని తర్వాత చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఒక జీవిని హింసించటం అనేది మహాపాపము. కార్తీక మాసం అంటే ఎంతో పవిత్రమైనటువంటి మాసం కాబట్టి ఇలాంటప్పుడు ఇలాంటి నాన్ వెజ్ తినకూడదు. ఈ ఈ మనకి ఈ మాసంలో వనభోజనాలు చేసుకోవచ్చు. చక్కగా మనకు శాకాహారంతో వనభోజనాలు చేసుకోవచ్చు. ఏదైనా తోటల్లో కానీ ఉసిరి చెట్టు కింద కానీ వనభోజనాలు చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించుకున్న మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇంకా మనకు గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి చక్కగా ఈరోజు గోపూజ చేసుకోండి. ఆవుకు ఆహారంగా ఏదన్నా తినిపించండి. పచ్చిగడ్డి కానీ, పండు కానీ, ఫలం కానీ, నానబెట్టిన పెసలు, శనగలు, ఉలవలు బెల్లంతో కలిపి మీరు పెట్టొచ్చు అనమాట. అలా పెట్టి గోవును తాకి నమస్కారం చేసుకుని పూజ చేయటం వలన మీకు ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. మన పూజ గదిలో గోమాత విగ్రహం ఉంటేనే మనకు ఎంతో పుణ్యమని చెప్తూ ఉంటారు. అలాంటిది సాక్షాత్తు ఆ గోవే మన ఇంటి ముందుకు రావటం అంటే చాలా అదృష్టం అన్నమాట. అలాంటప్పుడు మనం తోలకూడదు. మనం ఆహారంగా మనకు ఉన్నంతలో ఏదో ఒకటి అనేది తినిపించాలి. పేదలకు కూడా మనం ఏదైనా సరే కాస్త ఆహారంగా ఏదైనా తినిపిస్తూ ఉండాలన్నమాట.
ఇంకా ఏంటంటే దురుసుగా మాట్లాడకూడదు, కోపంగా మాట్లాడకూడదు, కుళ్ళు, ఈర్ష్య, అసూయలను అదుపులో ఉంచుకోవాలి. ఎందుకంటే అవి ముందు మనల్నే కాల్చేస్తాయి. కాబట్టి అందరి మంచిని కోరుకోవాలి. తప్పులు చేసిన వాళ్ళను కూడా క్షమించే మనస్తత్వం మీలో ఉంటే మీరు దైవత్వానికి దగ్గరగా ఉన్నట్లు అవుతుంది. ఆ దైవం మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి నియమాలు ఆచరించండి. ప్రశాంతంగా ఉండండి. పరమేశ్వరుడిని తలుచుకోండి. ఏది చేసినా ఆ తండ్రి అంతా నీదయ్యా అని చెప్పేసి ఆ తండ్రి మీద మీ భారం వేసేసి మీరు ముందుకు సాగండి. నమ్మినటువంటి భక్తులను, నమ్మిన బిడ్డలను ఆ తండ్రి ఎప్పుడూ కూడా మోసం చెయ్యడు. కాబట్టి మనకు ఎవ్వరున్నా లేకపోయినా ఆ శివయ్య ఉన్నాడనే ధైర్యంతో బ్రతకండి, సంతోషంగా ఉండండి. ఆ తండ్రి మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడు. మిమ్మల్ని కష్టపెట్టిన వాళ్ళని, నష్టపెట్టిన వాళ్ళకి ఖచ్చితంగా ఆ తండ్రి శిక్ష పడేలా చేస్తాడు. కాబట్టి మీరు ఎవ్వరిని కూడా ఏమీ అనొద్దు. అన్నీ ఆ తండ్రికి అప్పచెప్పండి, అంతా ఆయనే చూసుకుంటాడు. అర్థమైంది కదండి ఏం చెయ్యాలి, స్నానం చేసే నీటిలో ఎలాంటివి వేసుకోవాలి, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అనే కామెంట్ని చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.